ఇరవై వేల జీతం వస్తేనే అల్లాడిపోతా ఉన్నాం. నెలంతా పనిచేస్తే ఇరవై వేలు కూడా రాని పరిస్థితుల్లో పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్య వచ్చే కాంట్రాక్ట్ కార్మికులు ఉపాధి తీసేస్తే వాడి పరిస్థితి ఏంటి, వాడి ఫ్యామిలీ పరిస్థితి ఏంటి, పిల్లల పరిస్థితి ఏంటి? బతకాలా చచ్చిపోవాలి? యాభై ఏళ్ళు పనిచేసిన తర్వాత ఇంకెక్కడ పోవాలి? వాడి పోయే పరిస్థితి లేదు. ఈ స్టీల్ ప్లాంట్ నా హక్కు, ఈ స్టీల్ ప్లాంట్ నా జాబు నా హక్కు, ఈ స్టీల్ ప్లాంట్ కోసం నా సర్వం త్యాగం చేశాను. అది భూములు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఆ విధంగా చేసి నా శక్తిని అంతా కూడా కూడగట్టి గత ముప్పై నలభై ఏళ్ళు దీంట్లో పనిచేశాను. పనిచేయడం ద్వారా జబ్బులు వచ్చినాయి నాకు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ బంగాళాఖాతంలో తయారు చేసి మీరు ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మూడున్నర లక్షల కోట్ల ఆస్తిగా తీర్చిదిద్దింది ఈ కార్మిక వర్గం. ఈ రోజు ఎత్తుకుపోవడం కోసం నువ్వు వస్తానంటే కర్ర పట్టుకుని నుంచుంటాను తప్ప మేము వదిలిపెట్టే సమస్య లేదు. నా ఉపాధి జోలికి వస్తే నీ పీక్ వస్తాను తప్ప నా పీక్ అని చెప్పి చెప్పాలని పరిస్థితి వచ్చింది. ఎవరబ్బా సొమ్మండి ఉద్యోగం తీసేస్తే బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఉన్నామా? లేబర్ కోడ్లు నలభై ఎనిమిది కార్మిక చట్టాలని పార్లమెంట్లో నాలుగు లేబర్ కోడ్లు చేసి చేయెత్తమంటే ఏడన్న వైసీపీ తెలుగుదేశం అందరూ చేయెత్తారు. కాబట్టి దౌర్భాగ్యం మనకి. కర్మాగారంలో సంఘం పెట్టుకునే హక్కు లేదు, కార్మికుల హక్కులు లేవు. పాతిక ముప్పై ఏళ్ళు పనిచేసే కార్మికుడిని ఒక మాట కూడా చెప్పకుండా తీసేస్తారా? ఒక మాట కూడా చెప్పకుండా తీసేస్తారా? దానికి ఒక చట్టం లేదా? దానికి ఒక పద్ధతి లేదా? ఏమీ లేకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తానికి ఇది బ్రిటిష్ సామ్రాజ్యం కాదు, ఇది మార్వాడి కంపెనీ కాదు, ఇది మీ బాబు గారు సొత్తు అందుకన్నా కాదని చెప్పేసి హెచ్చరిక చేయాలి. ఎవరైతే ఈ రోజుకి వెయ్యి మంది కార్మికులు బయట ఉన్నారో వారికి ఇంకో ఐదు వేల మంది చేరబోతా ఉన్నారు. అందులో మీరు ఉండొచ్చు, నేను ఉండొచ్చు, ఇంకో ఉండొచ్చు. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఇక్కడే కాకుండా గాజువాక సెంటర్లో పోలీసు వారి పర్మిషన్ చేయడమే కాకుండా భవిష్యత్తులో కొత్త ఉద్యమాలు కూడా క్రియేట్ చేయాలి. ప్లాంట్లో కూడా ఎవరిని కూర్చోలేకూడదు, నుంచోలేకూడదు, ప్లాంట్లో కూడా ఉద్యమాలు చేయాలి. అప్పుడు మాత్రమే యాజమాన్యం దించగలం. ప్రజలు కాదనుకుంటే ఏ ప్రభుత్వం నిలబడగలదు, ఏ నాయకుడు నిలబడలేడు. మనం అడిగేది స్టీల్ ప్లాంట్ వాటర్ అడగడం లేదు, స్టీల్ ప్లాంట్లో షేర్లు ఇమ్మని అడగడం లేదు. మా పొట్టకూటి కోసం మా పదిహేను వేల రూపాయలు మాకు ఇప్పించండి, మా తిండి మమ్మల్ని తింటామండి, ఎనిమిది గంటలు పనిచేసి స్టీల్ ప్లాంట్ ముందుకు తీసుకెళ్తామని చెప్తా ఉన్నాం. మీకు నొప్పి అని అడుగుతా ఉన్నాం, దానికి సమాధానం లేదు.
నా షోకాజ్ నోటీస్ ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ మొత్తంలో ఇన్ని వేల మంది ఉంటే నాకు షోకాజ్ నోటీస్ ఇస్తారా? ఎందుకు ఇచ్చారంటే నాకు కాంట్రాక్ట్ కార్మికుల కోసం మాట్లాడానట, హెచ్ఆర్ఏ కోసం మాట్లాడానట, ఎలక్ట్రిసిటీ పెంచిన బిల్లు కోసం మాట్లాడానంట, విఆర్ఎస్ కోసం మాట్లాడానంట. వీటి కోసం మాట్లాడకపోతే ట్రేడ్ యూనియన్ ఏం మాట్లాడాలి? కాంట్రాక్టులు ఇప్పించుకోవడాలు, కాంట్రాక్టులు తీసుకోవడాలు, బిల్లులు ఇప్పించడాలు, దొంగ ఉద్యోగాలు ఇప్పించడాలు, డబ్బులు తీసుకుని ఉద్యోగాలు ఇప్పించడాలు, కాంట్రాక్టులు చేసుకోవడం, ఇది చేయాలా ట్రేడ్ యూనియన్ అని చెప్పి అడుగుతాను మిత్రులారా. ఇలాంటిది మా ఇంట్లో వంట లేదు, ఎవరికి అవసరం లేదు. బతకాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. కాబట్టి కార్మికుల కోసం, కష్టజీవుల కోసం కొట్లాడటం కోసం నిర్ణయం చేసుకున్నాం. కాడబడు చేసుకోవడం కోసం సిద్ధంగా ఉన్నావు. నువ్వు మాట్లాడొద్దన్నా, మాట్లాడమన్నా, కాదన్నా ఆగేది లేదు. స్టీల్ ప్లాంట్ విజయం సాధించే వరకు కూడా మా పోరాటం కొనసాగుతుంది. నువ్వేం పీకేది అని చెప్పి చెప్తాను మిత్రులారా. నువ్వు ఇస్తే ఓ ఛార్జ్ షీట్, నీకు రిప్లై. నేను కేసు వేస్తే వీళ్ళందరినీ కూడా కోర్టు చుట్టూ తిప్పగలను ఈ మేనేజ్మెంట్ని. ఎవరు అడిగారు నన్ను మీటింగ్లో, ఆ డీజీఎం ఎలా సంతకం పెట్టాడంటే ఫైల్ వేసి నా ముందు పెట్టి చెయ్య చెయ్య తల ఉనిగిపోతుంది ఆయన పెట్టడానికి, సంతకం పెట్టడానికి. ఎలా ఎవరు మీకు అన్నాడు, వాడి చేతిలో లేదు. ఢిల్లీలో నిర్ణయం చేశారు సీఎండీ సెక్రటరీ కలిసి, వీళ్ళిద్దరికి మాత్రమే తెలుసు. స్టీల్ సెక్రటరీకి సీఎండీకి మాత్రమే తెలుసు అయోధ్యరామ్ ఛార్జ్ షీట్ ఇవ్వాలని చెప్పేసి. ఇంకెవడికి తెలుసు స్టీల్ ప్లాంట్ లో. వాళ్ళతో చేసిన నిర్ణయాన్ని మీరేం చేస్తారు? ఏమన్నా అన్నాం, తీసుకున్నాం, చూద్దాం, మన సత్తా ఏంటో చూపిద్దాం. ఇప్పటి వరకు వీళ్ళు చేసిన అవతవకల మీద సిబిఐకి పెట్టిన కంప్లైంట్ లో నేను పెట్టలే, సిహెచ్ నరసింహరావు గారు, ఎన్ రామారావు గారు సంతకాలు పెట్టారు. రేపటి నేనే పెడితే కాసుకొని చూద్దాం, మీ దమ్ము ఏంటో తెలుద్దాం. ఇవాళ రాయబరేలీలో రైల్వే ప్లాంట్ అమ్మేశాం రెండు వేల కోట్లకి. దానిలో ఉద్యోగులు ఉన్నారు. ఆ ఉద్యోగులు తొంభై రెండు మందిని వాళ్ళకి అప్పచెప్పడం కోసం అగ్రిమెంట్లో రాశారు. కొద్దిమంది అడిగారు, మీరు రాయబరేలీలో ఉంటారా విశాఖపట్నం పోతారని. విశాఖపట్నం పోతామని పంతొమ్మిది పంతొమ్మిది మంది చెప్పారు. చెప్పిన రైలు రైలు ప్లాంట్ వాడు, రైల్వే డిపార్ట్మెంట్ వాడు, ఇలా మా అక్కర్లేదు, మీరు రేపటి నుంచి మా ప్లాంట్లో రావద్దని నోటీస్ కొట్టేసాడు. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి ఐదు నెలలు అయిపోయింది. ఐదు నెలల నుంచి కొంతమంది ఆఫీసర్లని రాయబరేలీలో రోడ్డు మీద కూర్చోబెట్టి జీతాలు ఇస్తా ఉన్నారు. విశాఖపట్నం తీసుకురాలేరు, వాళ్ళు రాయబరేలీ ప్లాంట్లో పనిచేయలేరు. పంతొమ్మిది మంది ఈ విధంగా ఉన్నారు. మనం అడగాల, అడిగితే తప్పడా? కాబట్టి బ్లాస్ట్ ఫర్నేస్ సమస్య వచ్చింది. మూడో బ్లాస్ట్ ఫర్నేస్ స్టార్ట్ చేస్తామన్నారు ఆగస్టులో. మంచిదే, స్టార్ట్ చేయమన్నాం. కాదు కాదు తూనా పట్టు జూన్ అన్నారు. ఆ తూనా పట్టు మళ్ళీ మార్చండి. అరే దాని కూలింగ్ ప్లేట్లు పోయినాయి, ఆ కూలింగ్ ప్లేట్లు ఆర్డర్ పెట్టారు, చైనా నుంచి రావాలి, అవి మార్చాలి. కూలింగ్ ప్లేట్లు మార్చకపోతే దాన్ని వేస్తే కుండ కడగకుండా వంట మీద చేస్తే వంట ఎలా కంపు వస్తుంది? కుండ కడుక్కుని పొయ్యి మీద పెట్టి వంట చేస్తే కంపు రాకుండా మసాలా కంపు వస్తుంది. నిన్న కుండ కడగకుండా పెడితే ఏమవుతుంది? పాసి కంపు వస్తుంది. కాబట్టి ఈ బ్లాస్ట్ ఫర్నేస్ అలా స్టార్ట్ చేస్తారంటే దానికి వ్యతిరేకంగా దెబ్బలాడతామని చెప్పేసి మనమే కక్ష సాధిస్తారా? ఎందుకు స్టార్ట్ చేయాలంటే పిఎఫ్ని ప్రొడక్షన్ తీయడం కోసం కాదండి.
మార్చి లోపు నేను పోతే ఇక్కడి నుంచి దానికి కావాల్సిన సామాన్లను ఇప్పుడే కొనేస్తే, ఇప్పుడే కమిషన్లు వస్తే జేబులు వేసి దొప్పేద్దామని చెప్పేసి కుట్ర తప్ప దీంట్లో ఇంకోటి కాదు. కాబట్టి నీ కుట్రలు సాగలేవు. నువ్వు కోకు బయట కొంటానంటే, పెల్లెట్లు బయట కొంటానంటే, ఇక్కడ వీళ్ళు మధ్యాహ్నం ఇంటికి పోతా పోతా చికెన్ బిర్యానీ తినాలనిపిస్తే చికెన్ కర్రీ ఇక్కడ కొనుక్కొని మూడు వందలు పెట్టి ఇంట్లో బిర్యానీ వండుకుంటే యాభై రూపాయలు ఖర్చు అవుద్ది. అంటే నేను మిగిలినది యాభై రూపాయలు, మూడు వందల రూపాయలు షాప్ వాడికి ఇచ్చావు చికెన్కి. అదే చికెన్ బిర్యానీ కొనుక్కున్న మూడు వందల యాభై రూపాయలు అవుతుంది. లాభం ఏంటి? నీకు సత్తా ఉంటే ఆ మూడు వందల యాభై రూపాయల బదులు నూట యాభై రూపాయలు పెడితే ఇంట్లో చికెన్ బిర్యానీ వండుకోవచ్చు. అది చేయాలి. ఇప్పుడు నువ్వేం చేస్తా ఉన్నావు? కోకు బయటకు కొంటాడంట, పెల్లెట్లు బయటకు కొంటాడంట, స్టీల్ తయారు చేస్తాడంట, నష్టానికి అమ్ముతాడు, మన నష్టాలు మనకు కారణం చేస్తాడు. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం సత్తా ఏందో, పర్మనెంట్ కార్మికులు కొంతమంది వీఆర్ఎస్ పంపిస్తే వాళ్ళ సొంత అవసరాల కోసం ఓ పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చి అది వాళ్ళు తీసుకుంటానంటే పంపించే పరిస్థితి వేరు. బలవంతాన మెడ మీద కత్తి పెట్టి బయట కర్ర పెట్టి ఆపేస్తానంటే నీ దగ్గర రెండు కర్రలు ఉండొచ్చు, మూడు కర్రలు ఉండొచ్చు, పది కర్రలు ఉండొచ్చు. మా దగ్గర వేల కర్రలు ఉన్నాయి, వేల గొంతుకలు ఉన్నాయి. పైకి ఎత్తామంటే నువ్వు నాశనం అయిపోతావు అని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం హెచ్చరిక చేస్తాను. కాబట్టి ఈ శాంతియుతంగా జరిగే పోరాటం ఇలాగే జరుగుతుంది మీరు అనుకోవద్దు. శాంతియుతంగా కూడా చేయదలుచుకోలేదు. భవిష్యత్తులో దీన్ని ఉద్యమాన్ని ఇంటెన్సిఫై చేస్తాం. దానికి జిల్లా అడ్మినిస్ట్రేషన్ కలెక్టర్ గారు బాధ్యత తీసుకోవాలా? గతంలో ఆర్టీఓ గారు, కలెక్టర్ గారు రంగంలోకి వచ్చాక నాలుగు వేల మంది పనితొలగి బాపారు. దీన్ని కూడా పెద్ద ఇష్యూ కాకముందే వస్తుంది కూడా పనులు కొనసాగించాలని చెప్పేసి హెచ్చరిక చేస్తూ మీ ధర్నాలో పాల్గొన్న మీ అందరికీ, పాల్గొని ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కటి ఫోన్ చేసి రమ్మని చెప్పండి. రేపు ఉద్యమాల్లోకి ఖచ్చితంగా మన హక్కులు మనం కాపాడుకుందాం, నిలబెట్టుకుందాం, మన ఉద్యోగాలు మనకు ఉంటాయి. లేని పక్షంలో ఈ పీకలు అక్కడే కోసుకుందాం గేటు ముందే తప్ప బయటికి వెళ్ళే సమస్య లేదని చెప్పి హెచ్చరిక చేస్తూ ఈ ధర్నాన్ని ప్రారంభిస్తూ ముగిస్తామని మిత్రులారా.